ఒక్కసారి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రచారం చేసే అభ్యర్థులు ఎవరైనా, పోటీ చేసే అభ్యర్థుల మీద ప్రచారం చేసే అభ్యర్థులు కావచ్చు, పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పోటీ చేసే అభ్యర్థుల మీద నిరూపితంగాని విషయాల మీద విమర్శలు చేయకూడదు. ఆ విధమైన బ్లేమ్ గేమ్ ఆడకూడదు. అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఒక రోల్. కానీ దాన్ని పూర్తిగా ఉల్లంఘించుకుంటూ టీడీపీ అధినేత నుండి, జనసేన అధినేత నుండి మొదలు పెడితే కడపలో పోటీ చేస్తున్నటువంటి షర్మిల నుండి, నర్రెడ్డి సునీత దగ్గర నుండి, ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసే ఇంక ప్రచారాస్త్రమైంది. అండ్ అవినాష్ రెడ్డి గారిని, కడప ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని వీళ్ళే విచారణ చేసేసారు, వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు, వీళ్ళే ఇంకా ఉరిశిక్షగానే వేసేస్తున్నారు ఆయనకు. అంత వీళ్ళే చేసేస్తున్నారు. మరి విచారణ సంస్థలు ఎందుకు? అసలు అది ప్రచారాస్త్రం కాకూడదు, విచారణ పరిధిలో ఉంది, ఇంకా ఏది నిరూపితం కాలేదు. అవినాష్ రెడ్డి గారి మీద ఆరోపణలు మాత్రమే వీళ్ళు మోపుతున్నారు. ఈ పని జరుగుతూ ఉన్నప్పుడు వ్యవస్థలు అడ్డుకోవాలి, ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవాలి, వాళ్లకు నోటీసులు ఇవ్వాలి. పదే పదే ఉల్లంఘిస్తే ప్రచారం చేయనీయకుండా, పోటీ చేయనీయకుండా అనర్హులుగా ప్రకటించి పక్కన కూర్చోబెట్టాలి. వ్యవస్థలు ఈ పని ఎటు చేయడం లేదు. సో కొందరు నాయకులు కోర్టుకు వెళ్ళారు. కడప కోర్టు ఈ కేసు గురించి మాట్లాడకుండా ఆర్డర్స్ ఇచ్చింది. ఒక్కసారిగా ఆర్డర్స్ ఇవ్వగానే అయినా కూడా షర్మిల గారు బరితెగించేశారు. వాటి గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నన్ను అనర్హుడిగా ప్రకటించేయండి రా బాబు, నేను ఈ ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటా, ఎటు డిపాజిట్ కూడా రాదు అని చెప్పి మేడం గారు ఒక నిశ్చితాభిప్రాయానికి ఏమైనా వచ్చారేమో, ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చారేమో, బరి తెగించే అన్ని ఉల్లంఘనలను, అన్ని నిబంధనలను ఉల్లంఘించుకుంటూ మరి దాని గురించి మాట్లాడుతూ పోతూనే ఉన్నారు. మరి వ్యవస్థలు ఎట్లా చర్యలు తీసుకుంటాయో చూడాలి. మరికొంతమందికి ఊపిరాడలే. ఆ బీటెక్ రవికి, నర్రెడ్డి సునీతకు వీళ్ళకు ఊపిరాడకుండా ఏం చేశారు? పరిగెత్తుకుంటూ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి ఈ కడప కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి మాట్లాడకుండా, కాబట్టి ఉన్న పలంగా ఆ మధ్యంతర ఉత్తర్వులు ఎత్తేయండి అని చెప్పి ఆ బీటెక్ రవి, నర్రెడ్డి సునీత వెళ్ళి పిటిషన్లు వేస్తే వీళ్ళ తరపున న్యాయవాదులు టీడీపీ న్యాయవాదులే. ఇప్పుడు మనకు గుర్తుండే ఉంటుంది, అమరావతి పిటిషన్లను విచారించేటప్పుడు అంటే ఉన్న మురళీధర్ అని చెప్పి 1 రూపాయి తీసుకున్నా అని చెప్పి ఆయన చెప్పేవాడు. సరే, ఇక్కడ 1 రూపాయి తీసుకున్న అమరావతిలో ఆ కోట్ల కోట్లు ల్యాండ్స్ తీసుకుంటే ఏం పోతుందిలే కానీ సరే పోనీయండి, ఆ న్యాయవాదే. సో జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఇది ఆ పిటిషన్ విచారణ అర్జెంటుగా చేయండి, కడప కోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఎత్తేయండి అని చెప్పి గౌరవనీయులైన జడ్జి ఆకుల వెంకట శేషసాయి దగ్గరికి వెళ్ళింది పిటిషన్. వెళ్తే ఆయన విచారణ నుంచి తప్పుకున్నారు. ఇదంత అత్యవసరంగా విచారించాల్సిన పిటిషన్ కాదు, ఈ పిటిషన్ నేను విచారించను, నా ముందుకు వద్దు అని.
రీజన్ ఏమో తెలియదు కానీ నేనైతే ఆ పిటిషన్ విచారించడం అని జడ్జి గారు ఆ విచారణ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు వేరే జడ్జి గారి ముందుకు ఈరోజు లేదు అంటే రేపు ఈ పిటిషన్ విచారణకు వస్తుంది. మరి వాళ్ళు ఎలాంటి తీర్పు చెబుతారో, కడప కోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల మీద వీళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. బట్ అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను వయలేట్ చేసినట్లండి. విచారణ పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, నిరూపితం కాని వాటి మీద ఎలా బ్లేమ్ చేస్తారు ఇంకొకరిని? మరి ఇప్పుడు హైకోర్టు అయినా కనుక దానికి ఎలా అలో చేస్తుంది, వీళ్ళ పిటిషన్ ఎట్లా అలో చేస్తుంది చూద్దాం, ఎలాంటి స్టాండ్ తీసుకుంటుందో హైకోర్టు.